God bless you. కూర్చోండి. మీరు ప్రేయసీ ప్రియులు, ఒకరినొకరు గాఢంగా ప్రేమించుకుంటున్నారు. మీది చాలా పవిత్రమైన ప్రేమ. ఏం భయపడాల్సిన పని లేదు, ధైర్యంగా ఉండు, ధైర్యం. మీరు చాలా రోజుల పాటు విడిపోయి ఆ తర్వాత కలుసుకుంటారన్నమాట. అర్థమైందా? ఒకరినొకరు చూసుకుని పరిగెత్తుకెళ్ళి గట్టిగా ఒకరినొకరు కౌగిలించేసుకుంటారన్నమాట. అది షార్ట్. అర్థమైంది కదా? ఓసారి రిహార్సల్ చూద్దాం. Get ready. ఓసారి చూద్దాం. సైలెన్స్. యాక్షన్. ఏమలా ఆగిపోయారు? కౌగిలించుకోండి.
ఎలా డాడీ?
నాకు సిగ్గేస్తుందండి,
సినిమాల్లోకి వచ్చాక సిగ్గేమిటి? ఇదే నేనైతేనా?
నార్మల్. రే కోతి, ఈ పిక్చర్కి నేనా డైరెక్టర్ నువ్వా? చూడండి, మీరు సినిమాల్లో పాత్రలు అనుకుని జీవించాలి. ఒకరినొకరు ప్రేమించుకున్నట్టుగా తన్మయత్వం చెందాలి. రే కోటి, నిలబడు. చూడండి, అంతే, వెరీ సింపుల్. అదే ఆ సిగ్గే వద్దంటున్నది. ఓకే, టేక్ చేద్దామా? టేక్.
ఇలా అయితే ఎలా అవుతుందా ఆ హీరోయిన్?
Start camera.
Ten by two take one.
Action. ఆగిపోయారే, కౌగిలించుకోవాలి.
చేత కావట్లేదు డాడీ.
భయం వేస్తుందండి.
భయమా? ప్రేమకి భయం ఉండదు.
ఏం మీకేమైనా అనుభవం ఉందా?
లేదండి, నేను బ్రహ్మచారిని.
అయినా సరే ప్రేమ కథలు డైలాగులు మాత్రం రాసేస్తుంటారు మమ్మల్ని చంపడానికి.
కొంపదీసి మా చెల్లెని క్యాన్సిల్ చేస్తారేమోనండి. మీరు చెప్పండి బాబు.
నేనున్నాను కదయ్యా.
నిజమైన ప్రేమ ఎవ్వరినీ లెక్క చేయదు. చూడండి, మీరు నిజంగానే ఒకరినొకరు ప్రేమించుకోండి, అప్పుడు మీకు ప్రపంచంలో ఎవరినీ లెక్క చెయ్యరు. ఒకరు విడదీసినా విడిపోనంత గట్టిగా కౌగులించేసుకుంటారు. ఏదో ఒకసారి చేయండి చూద్దాం. కమాన్ కోతి, field clear.
Ready sir.
Take five.
Action. Cut it. ఏమా, నీ ప్రియుణ్ణి కౌగులించుకోవడానికి ఏమిటి నీకు అభ్యంతరం? Come on, tell me.
ఇంతమందిలో ఎలాగండి కౌగిలించుకోవడం?
ఓహో, అదా నీ అభ్యంతరం. సరే, ఇక్కడ ఎవరూ లేరు. డైరెక్టర్ లేడు, కెమెరామెన్ లేడు, కోతిగాడు లేడు, లైట్ మ్యాన్ లేరు. మీరిద్దరే ఉన్నారు, ఏకాంతంగా ఉన్నారు, గాఢంగా ప్రేమించుకున్నారు. కౌగులించుకోండి. Come on, do it.
Take six.
Action. Okay, very good. Camera here. ఇక్కడ పెట్టుకుందాం బ్లాక్. చూ ఏమైంది వీళ్ళకి? వదిలిపెట్టరే.
మీరు అతి సహజంగా ఉండాలన్నారు కదా, అతుక్కుపోయారు అంతే.
చూస్తారేమయ్యా, విడదీయండి.
Raghu Raghu నాన్నగారు చూస్తున్నారు.
ఏమండి, ఆయన చెయ్యి ఎలా ఉందండి?
ఎలా ఉంటుంది? కొట్టు కట్టారు.
కాస్త అయితే ఆపరేషన్ చేయాల్సి వచ్చేది.
అయినా కారు అంత గట్టిగా డోర్ వేయడం ఏంటి?
నాకెప్పుడు కారులో ఎక్కిన అలవాటు లేదండి.
అబ్బో, అయినా కుక్కను తీసుకొని సింహాసనం మీద కూర్చోబెడితే ఇలాగే ఉంటది.
నాకేడు పాగడం లేదండి.
అందుకే చెప్పాను ఈ మొహాన్ని వద్దని చెప్పి. పక్కింటి పార్వతమ్మ నువ్వేమని చెప్తే విన్నారా మీరు?
మీ పక్కింటి పార్వతమ్మకు వేషం ఇస్తే ఆవిడ ఏడదు, మేము ఏడవాలి. ఊరుకో బుజ్జి. ఒరేయ్, డ్రెస్ ఇవ్వరా ఇవ్వరా.
చూడమ్మాయి సీత, నీ హీరో ఇక్కడ ఉన్నాడు. చాలా కాలం తర్వాత నీ ప్రియుని కలుసుకోవడానికి నువ్వు దిగుతున్నావు. వేగ మీద వేగంగా దిగొచ్చి హీరోని ఆలింగనం చేసుకుంటావు.
అయ్యా, ఈ సందర్భంగా ముద్దు పెట్టుకున్నట్టు కూడా తీసేస్తే బాగుంటుంది, కమర్షియల్ గా ప్లస్.
ఈ పిక్చర్ కి డైరెక్టర్ నువ్వా
నేను? అబ్బే మీరే sir.
Clear the field, get ready, action.
అలా చూస్తూ నిలబడతావేమిటయ్యా? ఐస్ తెప్పించు.
ఐస్ తప్ప వేరే వైద్యం తెలియదుగా నీకు. నా కాలు పోయిన ఏడుస్తుంది. అయ్య బాబు, ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో దీన్ని? కొంప ముంచేసింది నా కాలు.
ఈ వేళ మొత్తం full call sheet waste, ten thousand loss.
Ten thousand last loss. నా వేలు కాలిపోయి నేను ఏడుస్తుంటా.
Pack up.
అయితే టిఫిన్ ఖర్చు లేదు, ఐదు వందలు మనకి లాభం. ఐదు వందలు లాభం.
ట్రాలీ రెడీయా? ట్రాలీ రెడీయా?
Ready sir.
చూడమ్మా, షూటింగ్ చేద్దామా? ఒక్క సీను పూర్తి అవడానికి వారం రోజులు పడుతోంది. నిన్న సీనే గుర్తుంది కదూ?
గుర్తుంది సార్. నేను పరిగెత్తుకుని వెళ్ళడం, ఫ్లవర్ వాస్ కింద పడ్డం, ఆయన కాలుకు దెబ్బ తగలడం అంతా.
అది యాక్సిడెంట్ అమ్మా, సీను కాదు. హీరో కింద ఉన్నాడు, నువ్వు మెట్ల మీద నుంచి చాలా ఆతృతగా కింద దిగి ఆ హీరోని గాఢంగా వాటేసుకుంటావు. అది సీన్, అర్థమైందా? Ready, silence, clapping, start sound,
By two take one sir.
action.
Darling darling.
అయ్యో నా బుర్ర వెళ్ళిపోయిందిరా బాబు. అయ్యో
ఏమో నీకు మళ్ళీ ఇంకో
నీ జ్ఞానం లేదు.
కళ్ళు కనిపించట్లేదు, ముందు ఓడి దిగండి రా.
నిలబడతారు, తీయండి.
తలదూరిపోయిందండి, గాలి ఆడదండి పాపం.
అయ్యో కాలు కాలు, అయ్యో నా బుర్ర కాలు రెండు పోయినా బాబు.
ఏమి మనిషివయ్యా.
నేనండి.
ఏమా, ఈ షూటింగ్ పూర్తయ్యే లోపు నా కొడుకునే క్లోజ్ చేసి సెలవు ఉన్నావే.
నా బుర్ర, నా కాలు, నావే.
ఓ ప్యాకప్.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, ఏమిటి ఇలా వచ్చావు?
నా వల్ల ఆయనకి ప్రమాదం జరిగింది, అందుకే ఎలా ఉందో చూడాలని వచ్చాను.
ఎవరి అదృష్టానికి ఎవరు కర్తలు. అబ్బాయి పైనున్నాడు, వెళ్ళి చూడు.
డైరెక్టర్ గారు
ఆయన లేరు, బయటికి వెళ్ళారు, వెళ్ళు. జాగ్రత్తమ్మా, మళ్ళీ కాళ్ళు చేతులు విరగొట్టావు.
అబ్బా అయ్యో. సీత రా. ఏయ్, ఎందుకు ఏడుస్తావు?
గడి పడిపోయిందా? ఇలా తిప్పు, ఇలా తిప్పు, అటు కాదు. అలా కాదు, ఇలా ఇలా ఇలా. ఉండు, నేనే వస్తా.